నేను సౌత్ ఏసీపీ గాజువాక నా పేరు త్రినాథ్ ఈరోజు ఈ ప్రతి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇరవై రెండవ తేదీన సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో శ్రీకృష్ణ ఇంజనీరింగ్ యార్డ్లో రాడ్ బెండింగ్ వర్క్ కోసం ఛత్తీస్గఢ్ నుండి కొంతమంది వర్కర్స్ రావడం జరిగింది అయితే అందులో ఈ బిలోర గ్రామం చెందిన మహాదేవ్ బగ్గల్ అనే ఒక ఆయనను అలాగే ఈ నరేష్ కశ్యపనకు ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటులో కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మట్ర అయ్యాడో ఆయన ఈ నరేష్కి బూతులు తిట్టాడనే కోపం మీద అక్కడున్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడికక్కడ చనిపోయాడు చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ షెడ్ లో నుండి అదే యార్డ్ కృష్ణ కృష్ణా లోనే ఏడ్చుకుంటూ తీసుకెళ్లి ఒక తుప్పల్లో పడేశాడు పడిస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్గా నేను సిఏ గారు మన సుందర్ అందరూ కలిసి నేరస్థలంకి వెళ్ళడం జరిగింది నేరస్థలంలో పరిశీలించిన తర్వాత ఇంకా ఎవరు మటర్ చేశారు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే మనకు ఒక సమాచారం వచ్చింది ఈ నరేష్ కశ్యప్ అనే వ్యక్తి ఎవరైతే మటర్ చేశారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే మర్డర్ అయిపోయిన తర్వాత ఈ యార్డ్ దాటిన తర్వాత ఒక ఒక ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన ఫోన్ తీసుకుని ఒక ఫోన్ నెంబర్కి ఛత్తీస్గఢ్లో ఒక ఒక ఫ్రెండ్కి ఫోన్ చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలెడితే వెంటనే రెస్పెక్టెడ్ సిపి గారు టీమ్స్ ఫామ్ చేయడం జరి చెప్పడం జరిగింది అప్పుడు ఛత్తీస్గఢ్ రెండు టీంలు సుందర్ ఇంకో టీంని పంపించడం జరిగింది అలాగే ఇక్కడ లార్జెస్ట్ చెకింగ్ ఒక టీము రైల్వే స్టేషన్ చెక్కింగ్ ఒక టీము అలాగే బస్ స్టేషన్ చెక్కింగ్ ఒక టీము పెట్టడం జరిగింది అదేవిధంగా మడ్ర అయిన తర్వాత దారి పెద్ద డబ్బులు ఏముండవు ఎక్కడికి వెళ్ళడానికి ఛాన్స్ లేదని ఒక ఆలోచనతో మా ఇన్స్పెక్టర్ ఏం చేశాడు ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా అందరికీ కొన్ని టీమ్స్ ఫామ్ చేసి వెతకడం మొదలెట్టారు దానిలో భాగంగా ఈడు రైల్వే స్టేషన్లో ఉన్నట్టు మనకు సమాచారం దొరికి మన టీం వెళ్ళి పట్టుకొని అరెస్ట్ చేశాం అయితే ఆయన ఆయన కన్ఫ్యూషన్లో ఏం చెప్పాడంటే గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో ఉమర్కోట్ పోలీస్ స్టేషన్లో కూడా మర్డర్ కేసు ముద్ద అన్నమాట ఇది రెండో మర్డర్ ఇది సైకో టైప్ అనమాట చిన్న పెట్టి స్మాల్ ఇష్యూకే కొట్టి చంపడం జరిగింది తిట్టాడని ఒక నెపంతో ఆయన కర్రతో కొట్టి బాగా ఇంజరీస్ వచ్చినట్టు కొట్టి దాన్ని తీసుకెళ్లి ఆ డెడ్ బాడీని ఏడ్చుకుంటూ చాలా ఆ యాడ్లోనే చుప్పు తుప్పల్లో పడేశాడు అయితే ఈ ఈ టీమ్స్ అందరూ చాలా బాగా కష్టపడడం జరిగింది రెస్పెక్టెడ్ సిపి సార్ ఏం చేశారు మన న్యూ పోర్ట్ సి అలాగే శ్యామ్ సుందర్ ఎస్సీ గారికి వీళ్ళిద్దరికీ అందులో వీళ్ళతో పనిచేసిన టీం అందరికీ సార్ అప్రిషియేషను చెప్పడం జరిగింది అలాగే వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని సిపి చెప్పడం జరిగింది థ్యాంక్ యూ